Welcome to Neti Charithra News channel.
దీని అడ్డం నిలబడ్డాడు.
దిక్సూచి ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఈ రోజు వరకు విరజిల్లడానికి, దేశం ఐక్యత ఉండడానికి ఒక ప్రధాన కారణమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల అది సాధ్యమైంది. ఈ రోజు కూడా బాబాసాహెబ్ ని అవమానించిన వాళ్ళు, బాబాసాహెబ్ ని మనోవేదన గురి చేసి చావుకు కారణమైన వాళ్ళు అంబా అంబేద్కర్ గారి ఫోటోలు పెట్టుకుని ఊరేగుతున్నారు. ఈ రోజు ఇప్పుడే కాదు, అంబేద్కర్ గారు ఆ రోజు కూడా చెప్పారు, ఇతర మతస్థులు ఈ దేశానికి ఎప్పుడు కూడా దేశాన్ని రాజ్యాంగాలను పట్టించుకోరు, వాళ్ళ మతమే వాళ్ళకి ముఖ్యమని. ఈ రోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నిజమవుతుంది. వక్ఫ్ బోర్డు చట్టాలు కావచ్చు, ఏ చట్టాలైనా కావచ్చు, ఆ రోజే ఊహించండి అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు క్లియర్ గా చెప్పారు, ఈ దేశంలో మైనారిటీలు, ముస్లింస్ ప్రత్యేకంగా ఈ దేశ రాజ్యాంగానికి వాళ్ళు గౌరవం ఇవ్వరు, వాళ్ళకు మతమే ముఖ్యమని చెప్పిన మొట్టమొదటి భారతదేశంలో ఎవరైనా మేధావి ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈ రోజైనా ఈ దేశంలో ఉన్న హిందువులు, మిగతా సిక్కు కావచ్చు, జైన్ కావచ్చు, వీళ్ళందరూ ఒకసారి బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు ఆశయాల వల్ల పునరంకితం అవుతున్నాం. మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఏదైతే అలజడులు ఆందోళనలు మొదలు పెట్టినారో దాన్ని ఎట్టి పరిస్థితులు ఒప్పుకునే సమస్య లేదు. ఈట్కా జవాబ్ పత్తర్సే దేయక.
నిర్మాత బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా యావత్ దేశ ప్రజలందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలా బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఆ రోజు బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ ని పార్లమెంట్ కు రాకుండా అడ్డుకున్నటువంటి శక్తులు, వ్యక్తులు ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టులు. ఆ రోజు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ వంట మనిషిని పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడించి పార్లమెంట్ కు రాకుండా అడ్డుకున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ వీళ్ళ రాజ్యాంగం గురించి చెప్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఎన్నిసార్లు సవరణలు చేసిండ్రు, ఇందిరాగాంధీ ఎన్నిసార్లు సవరణలు చేసిండ్రు, నెహ్రూ గారు ఎన్నిసార్లు సవరణలు చేసిండ్రు, రాజీవ్ గాంధీ ఎన్నిసార్లు సవరణలు చేసిండ్రు, మేము ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ ని గుర్తించలేదు. బాబాసాహెబ్ లాంటి మేధావిని, బాబాసాహెబ్ రాజ్యాంగ నిర్మాతని ఏ రోజు కూడా గౌరవించలేదు. ఆయన పుట్టినటువంటి ప్రదేశాన్ని కానీ, పెరిగినటువంటి ప్రాంతాన్ని కానీ, చదువుకున్నటువంటి ప్రాంతాన్ని కానీ, దీక్ష తీసుకున్నటువంటి ప్రాంతాన్ని కానీ అభివృద్ధి చేయడానికి వాళ్ళ మనసు ఒప్పుకోలేదు. ఆయనకు భారతరత్న ఇవ్వడానికి వాళ్ళ మనసు ఒప్పుకోలేదు. భా- భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ భారతీయ జనతా పార్టీ మద్దతు ఏర్పడినటువంటి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే బాబాసాహెబ్ భీమ్- భీమరావు అంబేద్కర్ గారికి భారత రత్న ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఐదు పంచతీర్థాలుగా ఆయ- ఆయన పుట్టినటువంటి, పెరిగినటువంటి, దీక్ష తీసుకున్నటువంటి, ఆయన వీరమరణం చెందినటువంటి ప్రాంతాల్ని ఇలా పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో జరుగుతుంది. వీళ్ళు ఏదైతే అంబేద్కర్ గురించి మాట్లాడి అంబేద్కర్ గురించి గొప్ప చెప్పుకుంటున్నాం, అంబేద్కర్ ని అవమానించినటువంటి వాళ్లకు ఈ రోజు ఈ అంబేద్కర్ గారి జయంతిలో పాల్గొన్నటువంటి అర్హత కూడా లేదని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
Thanks for watching. Like, share and subscribe.